Nandyal జిల్లా వ్యాప్తంగా వేసవి కాలం నీటి ఎద్దడి లేకుండా చర్యలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్ రాజకుమారి అధికారులను ఆదేశించారు. నంద్యాల జిల్లా సెంటినరీ హాల్ నందు కలెక్టర్ రాజకుమారి ఆధ్వర్యంలో ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదిక కార్యక్రమం నిర్వహించారు. నంద్యాల జిల్లా వ్యాప్తంగా 196 మంది వినతులు అందజేశారు. పీజీఆర్ఎస్లో రీఓపెన్ అయిన దరఖాస్తులను పరిష్కరించాలని కోరారు. అధికారులు సరైన రీతిలో ఎండార్స్ చేయకపోవటం వలన సమస్యలు ఉత్పన్నమవుతున్నట్లు తెలిపారు. అదేవిధంగా కార్యక్రమంలో 3 చక్రాల సైకిళ్లు పంపిణీ చేశారు. దివ్యాంగ విద్యార్థులకు ల్యాప్టాప్లను కలెక్టర్ రాజకుమారి చేతుల మీదుగా అందజేశారు. 5 మంది వికలాంగులకు 3 చక్రాల సైకిళ్లను, 6 మంది దివ్యాంగులకు ల్యాప్టాప్లను పంపిణీ చేశారు. ఈ నెల 8వ తేదీ అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా జిల్లా వ్యాప్తంగా మహిళా దినోత్సవ వేడుకలు నిర్వహించాలని, బాల్య వివాహాలపై అవగాహన కల్పించాలని కలెక్టర్ సూచించారు. జిల్లా, డివిజన్, మండల స్థాయి అధికారులతో ప్రతిజ్ఞ చేయించారు. అదేవిధంగా జిల్లా వ్యాప్తంగా మంచినీటి సమస్య తలెత్తకుండా పటిష్ట ప్రణాళికలు రూపొందించాలని ఆదేశించారు. Borewells deepening, flushing, pipe line మరమ్మతులు చేపట్టాలని సూచించారు. P4 survey పూర్తి చేయాలని సూచించారు.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.